హాయ్ ఫ్రెండ్స్, మనము బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ చూసాం కదా. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా అనేది క్లాత్ అనేది పెట్టుకోవాలండి. మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఆ వైపు అనేది మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ ఈ విధంగా ఎడ్జెస్ వైపున అనేది మనం బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఇలా మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా కింద అనేది ముక్కలు అనేవి మనకు పడకుండా కరెక్ట్గా మెజర్ చేసేసుకుని అంటే కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలండి. అలా కరెక్ట్గా సెట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం బ్లౌజు బ్యాక్ పార్ట్ని పెట్టేసుకున్న తర్వాత చూడండి, కింద ఇలా ఒక 2 అంగుళాలకి ఈ విధంగా మడత పెట్టేసేసి చుట్టూరు కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసేసేయాలి. అలా మార్కింగ్ చేసేటప్పుడు చూడండి, చుట్టూ మనం మార్కింగ్ చేస్తాం కదా, సైడ్ జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ పైన అంటే ఒక ముప్పావు ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. ఇక్కడ సైడ్ జాయింట్ చేసే వైపు ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ అనేది కూడా మనం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే ఉక్సులు కాజాలు బెల్ట్లు స్టిచ్చింగ్ చేస్తాం కదా, అలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకని ఆ క్లాత్ మనకి అడ్జస్ట్ అవ్వాలి అంటే కంపల్సరీగా మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర ఉక్సులు కాజాల బెల్ట్లు వేసే దగ్గర ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత చుట్టూరు కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా యాజ్ టీజ్గా అయితే మనం మార్కింగ్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం కూడా మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేయాలి కదా. అలా మార్కింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క ఉక్సుల భాగాన్ని తీసుకోవాలి. ఈ ఉక్సుల భాగాన్ని తీసుకుని మన పైన కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుకి క్లాత్ అనేది కొంచెం వదిలిపెట్టాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే అలా వదిలేసుకుని చక్కగా ఈ విధంగా ఒక హ్యాండ్ అనేది పైన పెట్టేసేసుకుంటా ఈ హ్యాండ్ని ఈ విధంగా మనం తిప్పుకుంటూ నీట్గా, అంటే కిందకి సాగదీయకూడదండి, పైకి పెట్టాలి. క్లాత్ ఎప్పుడు కూడా కిందకి సాగదీసినట్లయితే మనకి క్లాత్ అనేది అంటే నెక్ అనేది లూజ్ వచ్చేస్తుంది. అలా కిందకి సాగదీయకుండా కొంచెం పైకి పెట్టుకుంటూ చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా అనేది సెట్ చేసుకోవాలండి. అలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్ తీసుకుని మనకి ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలి కదా ఫ్రంట్ పార్ట్లో. ఆమ్ హోల్ లోతు తీసుకోవడం కోసమని ఈ విధంగా అయితే మనం స్కేల్తో ఈ విధంగా ఎల్లాకారంలో మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం టైట్ కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా కొంచెం లోతు తీసుకుంటూ ఇటు రావాలండి. ఇలా చూడండి, అంత లోతైతే మనకి కరెక్ట్గా తీయాల్సి ఉంటుంది. ఇలా తీసేసేయాలి. అలా తీసేసిన తర్వాత మీకు గనక షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్నట్లయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను గీస్తున్నాను కదా, ఇక్కడ ఈ విధంగా లోనికి గీసుకోవాలి షోల్డర్ పైన. అలాగే ఈ నెక్ దగ్గర వచ్చేసి ఇటువైపుకి ఈ విధంగా ఒక పావించ్ అనేది లోనకి తీసుకున్నట్లయితే మీకు షోల్డర్ జారే ప్రాబ్లం అనేది ఎక్కడా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇంకా మీకు షోల్డర్ జారుతుంది అనుకోండి, చూడండి ఇక్కడ నెక్ దగ్గర ఒక పావించి ఈ విధంగా లోనకు తీసుకోవాలి. ఇలా లోనకు తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా నెక్ అనేది చక్కగా పట్టేస్తుందండి. షోల్డర్కి ఎక్కడా కూడా చక్కగా పట్టేస్తుందండి నెక్. అసలు షోల్డర్ అనేది జారకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఈ టిప్స్ను మనం గనక కటింగ్లో ఉపయోగిస్తూ మనం తీసుకున్నట్లయితే ఆ టిప్స్ ప్రకారం మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర మనకి ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం నాలుగో ఉక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ మనం డాట్ వేస్తాము, ప్లస్ కుట్టు పైన నెక్ అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడ వరకు వదిలేసేసుకుని ఈ విధంగా మనం మన చూపుడు వేలంత అయితే ఈ విధంగా మనకి ఫ్రంట్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అలా ఫ్రంట్ డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు
షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసే దానికన్నా కొంచెం కిందకి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అలా కిందకి మార్కింగ్ చేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పటికి అది కొంచెం పైకి వెళ్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది బ్లౌజ్ చక్కగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే మనం మార్కింగ్ ప్రకారం కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ జారకుండా నీట్గా అనేది కట్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కడా కూడా ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గరగా కూడా మనకి గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా క్లాత్లు అనేది మనం మెజర్ చేసుకుని కటింగ్ చేసుకున్నట్లయితే ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో front cutting. Thank you for watching. Thank you.